పోషకాహార ప్రాముఖ్యత. నేను మీ ధనలక్ష్మక్క. 2025 సంవత్సరాన్ని పోషణా మా అనే థీమ్ తోటి ఊబకాయాన్ని తగ్గిద్దాం, షుగర్ నూనెల వాడకాన్ని తగ్గిద్దామని కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నాను. దీనిలో జీరో మాల్ న్యూట్రిషన్ అంటే ఎవరు పోషకాహార లోపంతో ఉండకూడదని, ఓరల్ న్యూట్రిషన్, పోషణా మా న్యూట్రిషన్ గర్భవతులు, పిల్లలు ఎవ్వరు కూడా పోషకాహార లోపంతో ఉండకూడదని, 6 నెలల వరకు బిడ్డకు కేవలం తల్లిపాలు మాత్రమే తాగించాలి. అది తల్లి బేబీకి పాలు ఇచ్చేటప్పుడు కూర్చొని మాత్రమే పాలు ఇవ్వాలి. బిడ్డను ఏటవాలుగా పెట్టుకొని పాలు ఇవ్వాలి. అలా బేబీ యొక్క నోరు పెదవి ఇలా ఇచ్చుకొని నిప్పులు ఈ విధంగా బేబీ యొక్క నోట్లోకి నల్ల భాగం అంతా వెళ్ళినప్పుడు ఎయిర్ పోకుండా ఉంటుంది కాబట్టి బేబీకి ఊపిరితిత్తుల్లోకి పాలు వెళ్లకుండా, ఊపిరితిత్తుల జబ్బులు రాకుండా కాపాడబడతారు. ఈ విధమైన చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వలన బేబీకి ప్రాణాంతకమైన వ్యాధులు బారిన పడకుండా మనం కాపాడగలుగుతాం. బేబీకి పాలు ఎన్నిసార్లు ఇవ్వాలి అనే విషయానికి వచ్చినట్లయితే బేబీ ఏడ్చిన ప్రతిసారి, డిమాండ్ చేసిన ప్రతిసారి పాలు ఇవ్వాలి. నైట్ టైం 1-2 సార్లు లేపి, నిద్ర లేపి మరీ పాలు ఇవ్వాలి. పాలు ఇచ్చిన ప్రతిసారి భుజం మీద వేసుకొని బిడ్డను తట్టి ఎయిర్ బయటకు వచ్చినప్పుడు మాత్రమే బిడ్డను పడుకోబెట్టాలి. ఈ విధంగా చేయడం వలన ప్రాణాంతకమైన ఊపిరితిత్తుల జబ్బులు బిడ్డలకు రాకుండా, అంటే పాలు వాంతి చేసుకున్నప్పుడు ఊపిరితిత్తులకు పాలు వెళ్ళి బిడ్డకు ప్రమాదం, ప్రాణహాని జరిగే ప్రమాదం ఉంటుంది. ఈ ప్రమాదం నుంచి బిడ్డను కాపాడుకోగలుగుతాము. ఈ విధంగా బిడ్డకు 6 నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. 6 నెలల తర్వాత బిడ్డకు అనుబంధ ఆహారాన్ని మొదలు పెట్టాలి. అనుబంధ ఆహారంలోని వివిధ రకాల పప్పుధాన్యాలు ఉండే విధంగా అన్నీ వేయించుకొని, గ్రైండ్ చేసుకొని, మోతాదు పెంచుకుంటూ 1 సంవత్సరం వరకు బిడ్డకు స్పెషల్ డైట్ ఇవ్వాలి. నూనె, నెయ్యి కలిపి పెట్టాలి ఆహారంలో 6 నెలల వరకు. అంటే ఫీడింగ్ తల్లిపాలు ఇస్తూనే 6 నెలల వరకు, 6 నెలల నుండి అనుబంధ ఆహారం మొదలుపెట్టి 2 సంవత్సరాలు కంప్లీట్ అయ్యే వరకు బిడ్డకు ఆహారాన్ని క్వాంటిటీని పెంచుకుంటూ పాలతో పాటు ఈ ఆహారాన్ని ఇవ్వాలి. ఈ విధంగా బిడ్డకు 3 సంవత్సరాలు వచ్చే వరకు తల్లిపాలు కొనసాగిస్తూనే ఉండాలి. ఐరన్ సిరప్ వారానికి 2 సార్లుగా బిడ్డకు ఇవ్వాలి. అనారోగ్యంతో ఉండి ఇంకా హెచ్బి 7 కంటే తక్కువగా ఉన్నవారికి, సివియర్ ఎనిమియా ఉన్నవారికి ప్రతిరోజు ఐరన్ సిరప్ 1 ml ఇవ్వాలి. వీటితో పాటు అంగన్వాడీ కేంద్రంలో దొరికే బాలామృతం, చిక్కీలు వీటన్నింటిని కూడా బిడ్డలకు అందించడం ద్వారా మనం మాల్ న్యూట్రిషన్ని కంట్రోల్ చేసుకోగలుగుతాం. 5 సంవత్సరాల తర్వాత బిడ్డలకు వారానికి ఒక ఐరన్ టాబ్లెట్, రకరకాల ఆహారపు అందుబాటులో దొరికే ప్రతి ఆహారాన్ని అందించుకుంటా 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు వారానికి ఒక ఐరన్ టాబ్లెట్, ఆహారంలోని ఐరన్ ఉండే విధంగా చిక్కీలు, ఆకుకూరలు, కూరగాయలు, తాజా పండ్లు, వీటన్నిటితో పాటు ఈ విధంగా 5 నుంచి 10 సంవత్సరాల బిడ్డలకు ఐరన్ టాబ్లెట్లతో పాటు పౌష్టికాహారం తినడం వల్ల మాల్న్యూట్రిషన్ నుంచి కాపాడబడతాం. అదేవిధంగా 10 to 15 years బిడ్డలు, 10 to 15 years బిడ్డలకు కూడాను వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, వీటితో పాటు వారానికి ఒక ఐరన్ టాబ్లెట్ ఇవ్వడం ద్వారా ఆ ఏజ్ గ్రూప్లోనే రక్తహీనత లేకుండా మనం కాపాడగలుగుతాము. 15 to 19 years teenage girls, బాయ్స్కి వీరికి కూడాను బిడ్డలకు దొరికే అన్ని రకాల ఆహారాలు, తాజా ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు, వీటితో పాటు ఐరన్ టాబ్లెట్ వారానికి ఒకటి, బెల్లంతో చేసిన పదార్థాలు తీసుకోవడం వలన మాల్న్యూట్రిషన్ నుంచి కాపాడబడతారు. మరి 19 నుంచి 45 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు, వీరు కూడా రక్తహీనత లేకుండా ఉండటం కోసం ప్రభుత్వం కొత్తగా వారానికి ఒక ఐరన్ టాబ్లెట్ అనే విధంగా వీరికి కూడాను అందుబాటులో తీసుకొచ్చింది. దీని ద్వారా మరి మన అందుబాటులో దొరికే ఆకుకూరలు, ములగాకు పౌడర్, ములగాకుని నీడలో ఎండబెట్టి పొడి చేసుకొని రోజుకు ఒక గ్లాసు నీళ్ళల్లోనే ఒక స్పూన్ వేసుకొని తాగడం వలన మంచి ఐరన్ గ్రోత్, కాల్షియం బాడీకి కావాల్సినవి దొరుకుతాయని, తాజాగా దొరికే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఇవి తినటం వలన ఆహారమే ఔషధంగా అందరం ఆకుకూరలు అందుబాటులో దొరికే ప్రతిదాన్ని మనం తినడం ద్వారా మన యొక్క మాల్న్యూట్రిషన్ నుంచి కాపాడబడతామని, ఈ విధంగా మనం ఆహారంలోని ఆహారపు అలవాట్లోని మార్పు చేసుకుంటూ జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేసి మనకు అందుబాటులో దొరికే కూరగాయలు, ఆకుకూరలు ఆహారంలో ప్రధాన భాగంగా చేసుకొని తినడం ద్వారా ఈ మాల్న్యూట్రిషన్ నుంచి కాపాడబడతాము. ఇదే విధంగా అసంక్రమిత వ్యాధుల నుంచి మనం కాపాడబడాలంటే అన్ని ఏజ్ గ్రూపుల వారు రోజుకు రోజు తప్పనిసరిగా వ్యాయామం చేసుకుంటా తాజా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఫలాలు ఇవి అందుబాటులో దొరికిన ప్రతిదాన్ని పరిమితి క్వాంటిటీలో తీసుకోవడం ద్వారా సరి అయిన నిద్ర, వీటి ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటామని మీ అందరికీ తెలియచేయుచున్నాను. Thank you all.